ఒక తల్లి తండ్రి రోజు కూడా చక్కగా కొంచెం పాలు తీసుకొని శివయ్యకి రోజు నైవేద్యంగా పెట్టి ఆ తన యొక్క భక్తిని భక్తి శ్రద్ధలతో చూపించుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళిద్దరూ కూడా ఊరికి వెళ్తూ వాళ్ళకున్నటువంటి పాపని పిలిచి, అమ్మ మేము ఊరు వెళ్తున్నాం, కాస్త మేము వచ్చేది ఒక ఈలోపు ఈరోజు నైవేద్యం పెట్టాలి కావట్లేదు, టైం అవుతుంది, కాస్త నువ్వే పాలు మరగపెట్టి స్వామివారికి నైవేద్యంగా పెట్టేసాయి, మేము వచ్చేటప్పుడు నీకు చాలా ఆడుకోవడానికి బొమ్మలు తెస్తామమ్మా అని చెప్తే సరే నాన్నగారు అని చెప్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఊరికి వెళ్ళిపోతారు. ఈ అమ్మాయి చక్కగా పాలు తీసుకొని చక్కగా మరగపెట్టి ఆ వాటిని తీసుకొని ఒక క్లాత్ కప్పుకొని శివుడి దగ్గరికి తీసుకువెళ్ళి నైవేద్యంగా పెట్టి క్లాత్ తీసి నైవేద్యంగా పెట్టి ఒక దూరంగా వెళ్ళి కూర్చుంటుంది. మళ్ళీ తిరిగి వచ్చి చూస్తే ఆ పాలు అలాగే ఉంటాయి. అలాగే ఉంటే అప్పుడు ఈ పాప, ఏంటయ్యా శివయ్య పాలు తాగలేదేంటి, మా నాన్నగారు వస్తే తిడతారు, నాకు చాలా బొమ్మలు తెచ్చి పెడతా అన్నారు, మీరు కనుక మంచిగా నైవేద్యం తాగితే తిను తిను అని చెప్తే ఎంతసేపటికి ఆ లేదు లేదు. శివుడు ఎలా తాగుతాడని తాగడు కదా, పాపకు పాపం చెప్పిన పని ఏంటి నైవేద్యంగా పెట్టు అంటే తింటాడేమో అనుకుంటుంది పాప పాపం. సరే అని చెప్పేసి ఆ శివయ్య తిను, ఇంకేం కావాలి దీంట్లో సరిగా మరగపెట్టలేదా నేను, ఇంకేమైనా నైవేద్యం పెట్టాలా, ఎందుకు తినట్లేదు అది ఇది అని అంటే అసలు ఏమి మా ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో అమ్మో మా నాన్నగారు వస్తే నన్ను తిడతారు చంపేస్తారు కూడా అని చెప్పేసి నేను ఇంక మా నాన్న చంపిన దాకెందుకు నేనే చచ్చిపోతా అని చెప్పేసి ఆ శివలింగానికి తల బాదుకుందామని తల బాదుకోపోతుంటే అంతలోకి శివయ్య చెయ్యి అడ్డం పెట్టి ప్రత్యక్షమయ్యి ఆ పాలు చక్కగా తాగి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే తర్వాత ఈ మా ఆడుతూ పాడుతూ మా నాన్న బొమ్మలు తెస్తాడు, నైవేద్యం పెట్టేశాను అనుకుంటూ ఆ బొమ్మ తీసుకుని ఆ గిన్నె తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తే ఇంతలో ఊరు నుంచి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. ఏంటమ్మా ఇంత ఆనందంగా ఉన్నావంటే శివయ్య పాలు తాగేశాడు అందుకే నాకు చాలా ఆనందంగా ఉందంటే, ఏంటి ఏదో ఆరగింపు కోసం అలా పెట్టి మళ్ళీ తీసుకుని వస్తాను రోజు నేను, తాగడం ఏంటి నువ్వు తాగి అబద్ధం చెప్తున్నావు కదా అని చెప్తే, లేదు శివయ్య తాగాడు శివయ్య తాగాడు అని అంటే శివయ్య తాగటమా ఏంటా అని వెంట పట్టుకొని దెబ్బలు కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే శివలింగం చుట్టూ కూడా శివయ్య నువ్వు తాగావని చెప్పు తాగావని చెప్పు అంటూ కేకలు వేస్తూ ఉంటే సరిగ్గా జుట్టు పట్టుకునే టయానికి శివలింగం ఇలా చీల్చుకొని అమ్మాయిని శివలింగంలోకి తీసుకుంటాడు ఆ శివుడు. అప్పుడు ఆయన తండ్రి చెయ్యి జుట్టులో ఉంటే జుట్టు ఇలా పట్టుకొని ఉంటుందన్నమాట. అంటే శివయ్య ఆ అమ్మాయిని శివలింగంలోకి తీసుకొని వాళ్ళ కళ్ళు తెప్పించాడు. అంటే శివుడు తాగాడు అని వాళ్ళకి ఇండైరెక్ట్గా చెప్పాడు అనమాట. కాబట్టి శివుడు చేసేటటువంటి మాయలు అంతా ఇంత కావండి. శివుడు దృష్టి మన మీద పడింది అంటే అమాయకమైనటువంటి ఆ పాప చూసారా, ఆ పాపకి ఎలా ప్రత్యక్షమయ్యాడో అలాగే మనం కల్లా కపటం లేనటువంటి భక్తిని చూపిస్తే ఆ దేవుడు ఖచ్చితంగా మన మీద కరుణ చూపిస్తాడు. మీరేమంటారు?